ఉగాది పండుగ అంటే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది ఉగాది పచ్చడి, అలాగే పప్పు భక్షాలండి. చాలా కమ్మనైన నోరూరించే నేతి భక్షాలు అలా నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోయే భక్షాలు ఏ బ్యాచిలర్స్ అయినా, పెళ్లి చేసుకున్న కొత్త జంట అయినా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దీనికి ముందుగా ఒక కుక్కర్ గిన్నెలోకి ఒక కప్పు శనగపప్పు వేసేసి శుభ్రంగా కడుక్కొని ఒక కప్పుకి రెండు కప్పుల వరకు నీళ్లు పోసేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా నెయ్యి వేసేసుకొని స్టవ్ మీద పెట్టి నాలుగు విజిల్స్ రానివ్వాలండి. తర్వాత ఒక బౌల్లోకి ఒక అరకప్పు మైదా, అరకప్పు గోధుమ పిండి వేసేసుకొని పూరి పిండి మాదిరిలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించిన పప్పుని గరిటెతోని బాగా మ్యాష్ చేసేసుకొని ఒక కప్పు పంచదార, ఇలాచి పౌడర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచి పప్పు దగ్గర పడేంత వరకు ఉడికించి పెట్టుకోవాలండి. ఇప్పుడు చల్లారిన పప్పును ముద్దలుగా చేసేసుకొని కలుపుకున్న పిండిని పూరిలా లాడించుకొని పూర్ణం పెట్టేసి కొద్దిగా పలచగా ఒత్తేసుకొని పెనంపై మీద పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని నేతితో భక్షాలు కాల్చుకోవడమేనండి. అంతే, ఎంతో కమ్మనైన నేతి భక్షాలు రెడీ అండి. ఈ ఉగాదికి ఈ రెసిపీని ట్రై చేసి ఇంటిల్లిపాది ఎంజాయ్ చేయండి.